ఈ వీడియోలో మనం చందమామ 1952 ఏప్రిల్లో ప్రచురింపబడిన అపూర్వసౌధం-4 (Apoorvasoudham-4) సీరియల్ 4వ భాగం విందాం. ఒకవేళ మీరు ముందు భాగాలు విననట్లయితే కింద లింక్స్ ఇవ్వబడ్డాయి. ముందు అవి విని తరువాత ఈ భాగం వినండి, మీకు అర్థమవుతుంది. మంత్రి ఆజ్ఞ ప్రకారం బంటులందరూ వృద్ధురాలి కోసం రాజ్యమంతటా గాలింపజొచ్చారు కదా అని చెప్పాము. వారాలు నెలలు గడిచిపోతున్నాయి. వెళ్ళిన వాళ్ళల్లో ఒక్కరూ తిరిగి రావటం కనపడలేదు. వాళ్ళ కోసమని ఆత్రంతో ఎదురు చూస్తున్న మంత్రి రోజొక యుగంగా తోస్తున్నది. అయితే వృద్ధురాలు రాని పోని ఆమెను గురించిన విషయం ఒక్కటే ముఖ్యం కాదు మంత్రికి. రాత్రింబవళ్ళు అతని దృష్టిని ఆకర్షిస్తూ ఉన్న విషయాలు ఇంకా అనేకం ఉన్నాయి. అవతల పసివాని మరణంలో గల మర్మమేమిటో కనిపెట్టవలే, ఇవతల రాణి మరణానికి గల కారణాలేమిటో కనిపెట్టాలి. ఈ విధంగా తను కోరి భుజస్కంధాలపైన పెట్టుకున్న బాధ్యతలు మిక్కుటమైనవి, అపారమైనవిని. అటువంటప్పుడు మంత్రికి నిద్ర పట్టకపోవటమును తిండి నోటికి పోకపోవటములోనూ ఆశ్చర్యమేముంది? ఏ క్షణాన ఏమి వార్త వింటామా అని అతడు చెవులు రిక్కరించుకొని వింటున్నాడు. ఎప్పుడు తన భటులు వస్తారా అని కన్నులు రెప్పవాల్చకుండా చూస్తూ ఉన్నాడు. ఇక అతని బుద్ధి విశ్రాంతి ఎరగక ఎన్ని విధాల ఎంత చురుగ్గా పనిచేస్తుందో నోటి మాటలతో చెప్పటానికి వలను కాదు. అటువంటి మనోవేదనతో మంత్రి ఉన్నట్టే ఉండి ఒకనాటి రాత్రి ఒంటిపాటుగా వైద్యుడు బంధింపబడిన గదికి వెళ్ళాడు. తల్లిదండ్రులుగా ఎంచుకున్నటువంటి దేవప్రియ కృపాసింహులు మరణించటంతో ఆస్థాన వైద్యుడు మానసికంగా కృంగిపోయాడు. పైగా ఇప్పుడు తలవని తలంపుగా తనపై వచ్చిపడిన అపనిందతో ఘరానాగా బ్రతుకుతూ వచ్చిన ఆస్థాన వైద్యుడు కేవలము జీవశ్చవమే అయిపోయాడు. ఈ స్థితిలో ఉన్న వైద్యుణ్ణి ఏమని పలకరించటం మంత్రికి ఏమి మనస్కరించింది కాదు. నిజానికి వైద్యుని మనసేమైనా మారిందేమో కనిపెడదామని, ఆయన వల్ల ఏమైనా కొత్త బాగొట్టాలు తెలుస్తాయేమో తెలుసుకుందామని అనుకున్నాడు మంత్రి. కానీ మంత్రి కంటబడ్డంతోటే వైద్యుడు రాజును రాణిని జ్ఞాపకం చేసుకుని వలవలా ఏడ్చాడు. అప్పుడు మంత్రి ఆయనను ఊరడించవలసి వచ్చింది. ఇంతటితో వైద్యుడు నిర్దోషి అని మరీ ఒకసారి మంత్రికి రూఢి అయిపోయింది. అక్కడి నుండి అతడు దాదిని బంధించిన గదికి వెళ్ళాడు. రాత్రివేళ ఒంటిపాటున వచ్చిన మంత్రిని చూస్తూనే ఆమె బిత్తరపోయింది.
అయినా అంతలోనే తమాయించుకొని నిబ్బరపడింది. దాది, మన రాజవంశం ఎంతలో ఎలా అయిపోయిందో చూచావా అంటూ సానుభూతి చూపాడు మంత్రి. విషపూరితమైన పాలు కళ్ళ ఎదుట స్పష్టంగా కనబడుతూనే ఉండగా రాణి మరణం కేవలం దైవమాయ అని ఎవరు నమ్ముతారు అని మొదట్నుంచి తను పట్టుకున్న సంశయం వెళ్ళబుచ్చాడు. ఆమెకు ఆస్థాన వైద్యుడికి ఈ విషయంలో ఉండే బాధ్యత ఎంతటితో వివరించాడు. వారిద్దరిని అదుపులో ఉంచవలసిన కారణాలు విప్పి చెప్పాడు. కృపాసింహుని కుటుంబ గౌరవం నిలపడం మనందరకు విధి అంటూ ఆమెకు రాజనీతి బోధించాడు. చివరకు ఎన్నో విధాల ఆమెను లాలిస్తూ, దాది, ముక్కు మొగమెరుగని ఆ వృద్ధురాలికి మనతో సంబంధమేమున్నది? ఆమె వచ్చి బిడ్డపాలలో విషం కలిపిందంటే న్యాయమూర్తులు నమ్మలేకున్నారు. మీ ఉభయుల మీద అనుమానం బలీయంగా ఉన్నదని, ఒకవేళ ఉరిశిక్ష కూడా విధింపబడవచ్చని వదంతులు ప్రబలుతున్నాయి. ఈ మాట చెప్పడానికే ప్రత్యేకంగా పనిగట్టుకుని వచ్చాను. ఇప్పుడైనా దాపరికం లేకుండా నీకు తెలిసిన నిజం చెప్పితివా ఉరిశిక్ష తప్పించగలను అని అభయమిచ్చాడు. ఎంత ఊపి చూసినప్పటికీ దాది రవంతైనా ఒసగలేదు. అతడు చెప్పేదంతా చెప్పనించి చివరకు ఆమె నిదానంగా, స్వామి, నాకు తెలిసింది తోచినది చెప్పనే చెప్పాను. అప్పుడొక మాట ఇప్పుడొక మాట చెప్పేదాన్ని కాను నేను. వృద్ధురాలు రాకుండా ఎక్కడికి పోతుంది? ఏనాటికైనా వచ్చి తీరుతుంది. రానివ్వండి. వస్తే కాని నిజానిజాలు తేలటానికేమీ సావకాశం లేదు. అనుమానిస్తున్నారు కనుక ఆమె వచ్చే వరకు నన్ను ఇక్కడ ఇలా బందీలోనే ఉండనీయండి. మీకు నాకు కూడా ఇదే శ్రేయస్కరమైన మార్గం. వృద్ధురాలు వచ్చిన తర్వాత నా అపరాధం రుజువైతే ఉరిశిక్షే కాదు, మరే శిక్ష విధించినా సంతోషంతో అనుభవించటానికి సిద్ధంగా ఉన్నాను అని చెప్పింది. దాది చెప్పిన మాటలు ఎంతో సబబుగా నలుగురు హర్షించేటట్లుగా ఉన్నాయి. కనుక మంత్రి మారు చెప్పడానికి అవకాశం ఏమీ చిక్కలేదు. అందుకని చక్కా వచ్చేశాడు. ఆ మర్నాడే మంత్రి శక్తిసింహుని వద్దకు వెళ్ళి, ప్రభు, ఒక చిన్న విషయం మనవి చేద్దామని వచ్చాను. చూడండి, అక్కగారి ఆకస్మిక మరణానికి వృద్ధురాలే కారకురాలై ఉంటుందని అందరము ఏకీభవించిన అప్పట్లో అనుమానితులైన వైద్యుడిని దాదీని నిజం వెల్లడి అయ్యే వరకు బందీలో ఉంచటం అవసరమని అలా చేశాం. ఇప్పటికీ 6 ఏండ్లు గడిచినాయి. ఆ వృద్ధురాలు వచ్చే జాడ కనిపించలేదు. ఆఖరు ప్రయత్నంగా నేను గత రాత్రి దాదీని వైద్యుణ్ణి కలుసుకున్నాను. నిజం వెల్లడించమని పక్షంలో ఉరిశిక్ష విధించబోతారని కూడా బెదిరించి చూశాను. అయినప్పటికీ ఏమీ ప్రయోజనం లేకపోయింది. అంతేకాదు, వాళ్ళిద్దరూ నిర్దోషులమని నాకు పూర్తిగా నమ్మకం చిక్కింది. అందుచేత ఆ నిరపరాధులను ఇంకా బంధంలో ఉంచటం న్యాయంగా తోచటం లేదు.
ఈ విషయంలో దేవర అభిప్రాయం అని ఇంకా ఏదో చెప్పబోయాడు. శక్తిసింహుడు అడ్డు తగిలి, మంత్రి, నేను ఇందును గురించే ఆలోచిస్తున్నాను. ఇంతలో నీవు వచ్చావు. తరతరాలుగా మన ఆస్థానం కనిపెట్టుకొని ఉన్నవాడు వైద్యుడు, పాపం అమాయకుడు. ఆయన వల్ల ద్రోహం జరిగి ఉంటుందని నేననుకోను. పోతే దాది నా మేనల్లుణ్ణి కడుపులో పెట్టుకు పెంచింది. ఆమెను మాత్రం ఎలా అనుమానించటం? కనుక నీ సలహా ప్రకారం వారిద్దరినీ ఇప్పుడే విడుదల చేయిద్దామన్నాడు. ఈ ఆజ్ఞ తీసుకొని మంత్రి సరాసరి దాది వైద్యుడు ఉన్న చోటికి వెళ్ళాడు. వాళ్ళిద్దరినీ విడుదల చేయించి వేశాడు. దాది ఎక్కడ నిజం బయట పెడుతుందో, ఏమి కొంప మునుగుతుందో అని ఇంతకాలంగా లోలోపల హడలిపోతున్న శక్తిసింహుడు అదృష్టవశాత్తు ఇలా కలిసి వచ్చేసరికి ఉప్పొంగిపోయాడు. ఇక బ్రహ్మరుద్రాదులు కూడా తాను చేసిన మోసం గ్రహించలేరు కదా అని ఎంతో స్థిమితపడ్డాడు. అయితే కపటమైన ఈ మనస్థిమితం ఎంతకాలం నిలుస్తుంది? సంసారంలో అతనికి అంతులేని కష్టాలు దాపరించే వాటిని నివారించేందుకు అతడు పడ్డ పాట్లు బ్రహ్మకే తెలియాలి. ఒక్కొక్క కష్టమే వంట పట్టడంతో అతనికి గుండె నిబ్బరం సడలిపోసాగింది. గండాలు గడిచి కష్టాలు గట్టెక్కటానికి ఎవరేమి చెబితే దాన్నల్లా తల ఒగ్గి చేస్తూ వచ్చాడు. కష్టాలకు లొంగిపోయిన ప్రాణి ఇలా చేయటంలో అబ్బురమేమున్నది? దేవుడు లేని దయ్యము లేదు అని మొరాయించి తిరిగే శక్తిసింహుని మనస్తత్వం ఇప్పుడు అతి చిత్రంగా మారిపోయింది. కాస్త గడ్డం పెంచుకొని కాషాయగుడ్డ కట్టి కమండలపు చేత పట్టినవాడు కనిపిస్తే చాలు వాడిని ఆశ్రయించి తరుణోపాయం సెలవీయమంటూ అదొక విధమైన పిచ్చి ధోరణిలో ప్రాధేయపడుతూ వచ్చాడు. ఏ పుట్టలో ఏ పామున్నదో, ఏ మహాత్మునిలో ఏ మహిమ ఉందో అనే గుడ్డి నమ్మికతో అతడు తోవను పోయే సాధువులనందరినీ పిలిచి వారి వల్ల జ్ఞానబోధనలు వింటూ ఉండేవాడు. తన పుణ్యం కొద్దీ ఏ మహానుభావుడైనా వస్తాడా, మనశ్శాంతి కలిగిస్తాడా అని అనుక్షణము అలా నిరీక్షిస్తూనే ఉన్నాడు. ఇలా తపించిపోతున్న శక్తిసింహుడి భవనానికి ఒకనాటి ఉదయం ఒకానొక యోగి పుంగవుడు వచ్చేశాడు. కాపలా వాళ్ళనైనా లెక్క పెట్టకుండా చరచరమంటూ భవనంలోకి పోబోయాడు. అయితే కాపలా వాళ్ళు అడ్డుకున్నారు. కానీ అంతలోనే అదృష్టవశాత్తు శక్తిసింహుడు ఆ ఛాయలకి రావటం తటస్థించింది. అతడే స్వయంగా ఆ యోగి పుంగవుని తనతో భవనంలోకి తీసుకుపోయాడు. ఆ యోగీశ్వరుని వేషభాషలు, అసామాన్యంగా కనపడినాయి. చూడగా ఇంతవరకు వచ్చిన యోగీశ్వరులందరూ ఒక ఎత్తు, ఇప్పుడు దర్శనమిచ్చిన ఈ మహానుభావుడు ఒక్కడు ఒక ఎత్తు అనిపించి శక్తిసింహుడికి. ఏమంటే ఇంతవరకు వచ్చిపోయిన సాధువులందరూ తన జీవిత విశేషాలలో ఒక్కటైనా తప్పిపోకుండా చెప్పలేకపోయాడు. కానీ ఇప్పుడు ఈ మహానుభావుడు ఎంతటివాడో కానీ పలికిన పలుకులన్నీ ఆనిముత్యాలే. మచ్చునకైనా ఒక్క తప్పు కనిపించలేదు. శక్తిసింహుడి చరిత్ర అంతా పుస్తకంలో పత్రాలు తిరగవేసినట్లు గబగబా చెప్పుకొని పోయాడు యోగి పుంగవుడు. తన్మయుడైపోయాడు శక్తిసింహుడు. అతడి మనసులోని వాంఛలన్నీ ఏకరు పెట్టాడు యతీశ్వరుడు. కుటుంబంలో కలిగిన కష్టాలన్నిటినీ పూసగుచ్చినట్లు వెల్లడించాడు. తన జీవితంలోని ఒక్కొక్క అంశమే చెబుతూ ఉంటే శక్తిసింహుడి శరీరం కంపించిపోయింది. ఇంతకాలంగా బ్రహ్మకు కూడా తెలియనీయకుండా దాచిపెట్టుకొనగలిగాననుకున్న శక్తిసింహుడు తన గుట్టుమట్టుల్ని యతీశ్వరుడు వెళ్ళిబుచ్చడంతో నిస్తబ్దుడైపోయాడు. ఈ యతీశ్వరుడు తన తపఃఫలం కొద్దీ ప్రత్యక్షమైన దైవంలాగా కనిపించాడు. ఈ మహానుభావుని నోటి వెంట వచ్చే ఒక్కొక్క మాట ఒక్కొక్క మంత్రంలాగా వీణుల విందుగా వినిపించింది. మరి దేవుని ఎదుట దాపరికమేమిటి? మహాత్మా, నేను చేయని పాపం లేదు. రాజ్యకాంక్షతో నా బావమరిది కుటుంబమే నామరూపాలు లేకుండా నాశనం చేసిన మహాపాపిని నేను. నేను చేసుకున్న మహాపాపకాలే నన్ను చుట్టుకొని ఈ జన్మలోనే కట్టి కుడుపుతున్నాయి అంటూ సమస్త విషయాలు మాయామర్మం లేకుండా ఆయనతో చెప్పివేశాడు. మహాత్ములకు అసాధ్యమేమీ లేదు. నాకు తరుణోపాయం అనుగ్రహించండి స్వామి, మనశ్శాంతి ప్రసాదించండి అంటూ శక్తిసింహుడు యతీశ్వరునికి పాదాక్రాంతుడై పూర్తిగా ఆయనకు వశుడైపోయాడు. తన దుష్టచింతలకు దుర్నయాలకు సిగ్గుపడి తల వంచుకున్న శక్తిసింహుణ్ణి, పశ్చాత్తాపంతో కన్నీటి దారులు రాల్చే శక్తిసింహుణ్ణి కనికరించినట్లుగా ఒక్క దయారసమొలికే చూపు చూశాడు యతీశ్వరుడు. కొంచెంసేపు ఆలోచనలో మగ్నుడయ్యాడు. తరువాత పాప పరిహారార్థం ఆచరించవలసిన కొన్ని కొన్ని ప్రక్రియలు సూచించాడు. ఇలా చేస్తే మేలు కలుగుతుందని చెప్పి దీవించాడు. ఆ రోజుకు ఉండిపోమ్మని శక్తిసింహుడు ఎంతగానో బ్రతిమాలాడు. కానీ యతీశ్వరుడు మరొకప్పుడు మళ్ళీ దర్శనమిస్తాను, లోకహితం కోసం సంచారం చేయవలసిన విధి మాది, ఒక్కచోటనే ఇంతకాలం ఉండటం పాడికాదు అని చెప్పి గడ్డం సవరించుకుంటూ వేగిరపాటులో లేచాడు. సంపూర్ణమైన భక్తి వినయాలతో శక్తిసింహుడు ఆ మహానుభావుణ్ణి కోట ద్వారం వరకు స్వయంగా సాగనంపి ఆయన వద్ద సెలవు తీసుకున్నాడు. తొందరగా పోతూ ఉన్న యతీశ్వరునికి టపీమని గుమ్మం తగిలింది. తడబడ్డాడు.
ఆ తడబాటులో ఆయన మొలనున్న బాకు కింద పడింది. అది పడిపోవటం గ్రహించాడాయన. అయితే ఒక్క క్షణమైనా జాగు చేయక ఆయన వెన్ను తిరిగి చూడకుండా అక్కడి నుంచి చెరచెర తన దారిన తాను వెళ్ళిపోయాడు. కింద పడిన బాకు కంటపడగానే ఫారా వాళ్లలో ఒకడు కంపించిపోతూ కంగారుగా పోయి దాన్ని శక్తిసింహుని ముందు ఉంచాడు. మరొక ఫారావాడు ఆ యతీశ్వరుణ్ణి వెంటపడ్డాడు. యతీశ్వరుని కరుణ వల్ల ఇక మంచి రోజులు వస్తాయి కదా అని సంతోషపడుతున్న శక్తిసింహునికి బాకు కంటపడగానే మతి చెలించింది. బాకు అటూ ఇటూ తిప్పి చూశాడు. దానిమీద పేరు ఉండటంతో అతని హృదయంలో అగ్నిపర్వతం పగిలినట్లయింది. వెర్రిగా కేకలు ప్రారంభించాడు. దొంగ దొంగ, గజ దొంగ, పట్టండి, పోండి, పట్టుకోండి, సాధువును పట్టితెండి, పోండి అంటూ రంకెలు వేస్తూ కూర్చున్న చోటనే సోలిపోయాడు. రాజాజ్ఞను శిరసా వహించి ఆస్థానపు అశ్వికులు పంచకళ్యాణి వంటి గుర్రాల మీద దౌడు తీసుకుంటూ పోయి సాధువును పట్టబోయారు. అన్నీ సిద్ధపరచుకొని వచ్చినవాడు సాధువు కనుక బాకు జారిపోవటంతోటే అంచీల మీద ఎగిరిపోయాడు. అయినా శక్తిసింహుని అశ్వికులు తోడా వేసుకున్న వాళ్ళు ఎట్లా అయినా సాధువును పట్టేయాలనే పట్టుదలతో చాకచక్యమంతా వినియోగించి శక్తి కొద్దీ పరుగు తీశారు. అల్లంత దూరంలో ఆ సాధువు గుర్రం రేపే ధూళి కనిపించింది. ఎలా అయినా ఆ గుర్రాన్ని కలుసుకోవాలని గట్టి దీక్షతో వాళ్ళు వాయువేగంతో సాగిపోయారు. ఈ విధంగా సాధువు ముందు, అశ్వికులు వెనక ఒకరిని మించి ఒకళ్ళు దౌడు తీయసాగారు. ఈ భాగం ఇంతటితో సమాప్తం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేయండి. ధన్యవాదములు.